ఇంకా మొత్తం మీద అయితే ఇవాళ తీసుకెళ్లే వరకు అయితే ఊరుకోలేదనమాట అండి. నేను ఒక చేనేత కార్మికుడిగా అయితే చాలా మందికి అయితే తెలుసు. తర్వాత చీరల వ్యాపారం, ఆ చీరల వ్యాపారం నుంచి ఈవెంట్ మేనేజర్స్తో టైఅప్ అవడం, ఆ ఈవెంట్ మేనేజర్స్తో టైఅప్ అయ్యి వాళ్ళకి శారీస్ సప్లై చేయడం, వాళ్ళ శారీస్కి బ్లౌజులు వర్క్లు చేయించడం, ఇవన్నీ చేసేవాడిని అనమాట అండి. అంటే యూట్యూబ్లోకి రాకముందు, యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ళు చేశాను. తర్వాత తర్వాత అలాగా శారీ బిజినెస్ డౌన్ అవడం వల్ల మానేశాను. కానీ
నేను అదృష్టవంతురాలనే చెప్పాలండి. ఇంట్లో శారీ బిజినెస్ పర్సన్ ఉంటుండగా మనకి చీరలకి, బ్లౌజులకి, మ్యాచింగ్లకి లోటేంటి? ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే నాకు నా కలర్కి ఏది బాగా సెట్ అవుతుందో, ఏ శారీకి ఏ బ్లౌజ్ బాగా సెట్ అవుతుందో అన్ని కూడా మంచిగా సెలెక్ట్ చేసి పెడతారనమాట నాకు. మరి ఇప్పుడు ఇంతకీ దేనికోసం వెళ్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో, శారీకా బ్లౌజ్కా దేనికి అని మీరు అందరూ కూడా క్వశ్చన్ వేసుకొని ఉంటే ఉన్నారు కదా. యాక్చువల్గా ఏంటంటే మా ఇంట్లో ఫంక్షన్స్ అయితే ఎదర చాలా చాలా ఉన్నాయండి. ఫంక్షన్స్ కానీ సెలబ్రేషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి.
సెలబ్రేషన్స్
వాటన్నిటికీ మనం ఒకటే శారీతో అడ్జస్ట్ అవ్వమంటే అవుతారండి ఆడాళ్ళు? అవ్వం కదా. అంటే చాలా చాలా అకేషన్స్ ఉన్నాయి కాబట్టి అకేషన్ కి తగ్గట్టుగా ఒక్కొక్క అకేషన్ కి ఒక్కొక్కలా రెడీ అవ్వాలి కాబట్టి అన్నిటికీ ఒకటే ఉంటే బాగోదు. కాబట్టి మేమైతే కొన్ని రకాలైనటువంటి మోడల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఆ మోడల్స్ ఏంటి, ఏంటి మాట్లాడుతుంది హారిక, ఇవన్నీ తెలుసుకోవాలంటే పూర్తిగా అయితే చూడండి మీరు కూడా.
రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. చూసారా, హారిక అయితే మొదలైంది, డ్యూటీ అయితే స్టార్ట్ అనమాట. ఏ వర్క్ బాగుంది, ఏ మోడల్ బాగుంది అంతా కూడా రీసెర్చ్ అయితే మొదలెట్టేసింది. వీళ్ళకి ఉందనుకోండి, ఒకటి కాదు రెండు కాదు, ఇలా ఇన్ని ఉన్నాయి అనుకోండి, ఇన్ని చూపించడానికి ఇన్ని ఉంటే పండగ. ఇవాళంతా అలాగా మోడల్ సెలెక్ట్ చేసుకుంటానే ఉంటుంది.
మిర్రర్ వర్క్ చూడు బాగుంది కదా. అంటే నేను ఇప్పటి వరకు మిర్రర్ వర్క్ చేయించుకోలేదు.
ఫుల్ బిజీగా ఉంది హారిక.
ఇది నార్మల్గానే క్రాప్ టాప్ ఫ్రాక్ చేయించుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా చేస్తున్నారంట. ఇదేంటి అంటే ఫ్రాక్ కోసం అని చెప్పి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఇక్కడ వరకు యోక్ పార్ట్ ఏదైతే ఉంటుందో ఆ యోక్ పార్ట్ వరకు కూడా కంప్యూటర్ వర్క్ చేసి పంపిస్తున్నారు. అలాగే వీళ్ళు మగ్గం వర్క్స్ కూడా చేస్తున్నారు, అందుకే అది వచ్చింది. అంటే దీంతోనే సరిపెడదామా మగ్గం వర్క్స్ కూడా చేయించుకుందామా అని ఆలోచిస్తున్నాను. అందుకే మగ్గం వర్క్ అన్న వర్డ్ వస్తుంది.
నువ్వు ఆల్రెడీ డ్రెస్ కుట్టించుకున్నట్టున్నావు కదా, ఏ డ్రెస్ అది? ఇక్కడ వేద్దాం బర్త్డేకా?
నా బర్త్డేది,
బర్త్డే సైడ్ వేస్తాను పిక్చర్ అది. అంటే ఓన్లీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్కే కాదు, డ్రెస్సులు కూడా కుడతారు.
నా బర్త్డేకి డ్రెస్ కుట్టించుకున్నాను. మన సత్యనారాయణ స్వామి వ్రతానికి నా బ్లౌజు, ఇంకా కొన్ని బ్లౌజెస్ రెగ్యులర్గా శారీస్కి, అన్ని శారీస్కి సెట్ అయ్యేలాగా మీరే చేసి పెట్టండి అనేసి తనకే వదిలేస్తే తనే పాపం చేసి పెట్టారు. డిజైన్స్ కూడా ఎప్పుడు నేను సెలెక్ట్ చేసుకోను, తనే డిజైన్స్ కూడా సెలెక్ట్ చేస్తారు. నాకు ఏది బాగుంటది, ఆ డ్రెస్కి ఇది బాగుంటది, ఈ శారీకి ఇది బాగుంటది అని తనే చూస్ చేసి నాకైతే చేస్తారు.
వెనకాల అది చూడండి, ఐసీలో ఉన్నట్టు తెగేస్తుంది మిషన్ అది.
నేను ఇక్కడ మీకు చూపించిన డిజైన్సే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి తన దగ్గర. బట్ అవన్నీ కూడా మీరు చూడాలి అనుకున్నట్లయితే తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను అండ్ అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఓన్లీ బ్లౌజెస్ మాత్రమే కాదండి, లాంగ్ ఫ్రాక్స్కి యోక్ పార్ట్ డిజైన్ చేస్తారు, అలాగే లెహంగాస్కి కూడా యోక్ పార్ట్ అంతా కూడా కంప్యూటర్ వర్క్స్ అయితే చేస్తారు. అలాగే మదర్ అండ్ డాటర్ కాంబోస్ చాలా రీజనబుల్ ప్రైసెస్కి అయితే కస్టమైజ్ చేస్తారు. మీరు తన Instagram page or YouTube channel ఒకసారి చెక్ చేసి చూడండి. చాలా డీటెయిల్గా డిజైన్స్ అండ్ ప్రైసెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి.
వర్క్ చేసేయడమే కాదండి, వర్క్ అయిపోయిన తర్వాత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంతా అయిపోయిన తర్వాత దానికి మంచి ఫినిషింగ్ ఇవ్వడానికి తిను ఏం చేస్తారంటే ఇలాగా కుందన్స్ అని స్టోన్స్ ఇలాగా మొత్తం అంతా కూడా అంటిస్తారు. ఫినిషింగ్ కోసం ఇవన్నీ కూడా ఇలాగా అంటిస్తారు. చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం అంతా కూడా వర్క్ అయిపోయిన తర్వాత కంప్యూటర్ వర్కే కాబట్టి కంప్యూటర్కి పెట్టేస్తే అయిపోద్ది అనుకుంటారు, కానీ దీని వెనకాల ఇంకా చాలా కష్టం ఉంటుందండి. థ్రెడ్స్ అవి కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఆ థ్రెడ్స్ అవి పైకి కనిపించాయి అనుకోండి, మనకి ఫినిషింగ్ అంత బాగున్నట్టు అనిపించదు. తినేంటి అంటే దగ్గరుండి ఆ థ్రెడ్స్ అన్నీ కూడా కట్ చేసి మళ్ళీ ఇలా స్టోన్స్ అవి కూడా కుందన్స్ ఇవన్నీ కూడా అంటిస్తారు. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా వీళ్ళకే ఇచ్చేసారనుకోండి, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా హ్యాండ్స్కి అది బీడ్స్ అవి కావాలని చాలామంది అంటున్నారు. ఆ బీడ్స్ అవి కూడా తినే పర్సనల్గా కుట్టేసి పంపిస్తారు. ఓవరాల్గా ఏంటి అంటే మీరు శారీ ఒక్కటి చూస్ చేసుకొని పంపించేశారు అంటే టోటల్గా మొత్తం అంతా చేసేసి వర్క్ అంతా తను మీకు పంపిస్తారనమాట. అంత ఈజీగా చేసేసి పంపిస్తారు. మనం వెళ్ళి మ్యాచింగ్ కలర్ బ్లౌజ్ కొనుక్కొని దానికి మ్యాచింగ్ థ్రెడ్స్ ఏమవుతాయి, వర్క్ ఏం చేయించాలి, ఈ కష్టం అంతా ఉండకుండా మీరు ఇంట్లోనే ఉండి మీకు నచ్చిన శారీని హ్యాపీగా మీకు నచ్చినట్టుగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు. తన కస్టమర్ ఒకరైతే ఈ శారీ పంపించారంట. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ వర్క్ అయితే తను చూస్ చేసుకున్నారు. ఎలా కుట్టాలో కూడా చెప్పేశారు. ఇప్పుడు దానికి ఎలా అయితే బ్లౌజ్ స్టిచ్ చేయించారో చూపిస్తాను చూడండి. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ పెట్టమన్నారంట. సో బోట్ నెక్ పెట్టి బోట్ నెక్ కి తనకి ఇక్కడ పైన వర్క్ కనిపించాలి అనేసి అన్నారని చెప్పి వర్క్ అయితే ఇలా వేశారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పాట్ నెక్ పెట్టారు. పాట్ నెక్ పెట్టి పైన బటన్, ఎందుకంటే మనం వేసుకోవడానికి ఈజీగా ఉండాలి కదా అని చెప్పి బటన్ అయితే పెట్టించుకున్నారు. అండ్ దీనికి ఎక్కడ చూసినా మీకు అయితే అదే బ్లౌజ్ కి హుక్స్లు ఎక్కడ ఉన్నాయని అయితే మీరు అనుకుంటున్నారు కదా, కస్టమర్ చెప్పిన విధంగా బ్లౌజ్ హుక్స్లు అయితే సైడ్ అన్నమాట. అంటే మనం వేసుకోవడానికి తీయడానికి ఈజీగా ఉండేలాగా సైడ్ అయితే హుక్స్లు వచ్చాయి అక్కడ. అంటే శారీ కవర్ చేసేస్తాం కాబట్టి అవి కూడా కనిపించవు.
అంత ప్రొఫెషనల్గా చేశారనమాట.
ఇప్పటి వరకు మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే చూపించాను కదా, ఇప్పుడు చూపిస్తున్న వచ్చేసి మగ్గం వర్క్స్ అండి.
ఇది
వీళ్ళ దగ్గర మగ్గం వర్క్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ మోడల్ అయితే కావాలో ఆ మోడల్ పిక్ పెట్టి మీకు ఏ శారీకి మ్యాచింగ్ కావాలనుకుంటున్నారో ఆ కలర్ కూడా వాళ్ళకి సెండ్ చేశారంటే మీకు యాజ్ it is పిక్లో ఉన్న విధంగా వాళ్ళైతే వర్క్ చేసి పంపిస్తారు. మీకు కనిపిస్తున్న ఈ పర్ల్స్, బీడ్స్, కుందన్స్ ఇవన్నీ కూడా మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ చేసిన తర్వాత వాటికి మగ్గం వర్క్ ఫినిషింగ్ రావడం కోసం ఇవన్నీ కూడా యూస్ చేసి చాలా మంచి ఫినిషింగ్ అయితే ఇస్తున్నారు. స్టార్టింగ్ ఫ్రమ్ 400 నుంచే బ్లౌజ్ వర్క్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఎంత రీజనబుల్ ప్రైసెస్కి ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇంట్లోనే చేయడం వల్ల రీజనబుల్ ప్రైసెస్కి కస్టమర్స్కి అయితే అందిస్తున్నారు.
ఇప్పుడు వర్క్ చూపిస్తాను చూడండి. అదైతే చాలా క్యూట్ క్యూట్గా ఉందన్నమాట.
ఈ బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది శ్రీమంతంలో.
ఆ!
శ్రీమంతంలో ఎవరన్నా వర్క్స్ ఎలాగా చేయించుకుంటారు కదా, అదే ఇలాంటిది అనుకోండి ఒక స్పెషల్ అట్రాక్షన్ గా ఉంటది.
హ్మ్. హ్మ్.
నేను సర్టెన్ శ్రీమంతంకి ఇగో ఈ వర్క్ చేయించుకున్నాను అని ఒక మెమరీ లాగా కూడా ఉండిపోద్ది.
నాకు బ్లాక్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అంటే బ్లాక్ కాంబినేషన్‌లో కొంచెం డ్రెస్సులు గానీ, శారీ ప్లెయిన్ శారీ అయితే మాత్రం చాలా ఇష్టం అనమాట. హారికకి అదే దొరికేసింది ఇక్కడ.
ప్లెయిన్ శారీస్ మీరు తెచ్చుకున్నారనుకోండి, ఇప్పుడు కట్ వర్క్ అయితే చాలా ట్రెండీగా ఉంది కదా, సో తినైతే ఈ మిషన్ పైనే ఈ కట్ వర్క్ కూడా చేశారు. తక్కువ బడ్జెట్ లో మంచిగా కనిపించాలి అంటే ఇలా ప్లెయిన్ శారీస్ కి చిన్నగా కట్ వర్క్ ఇలా చేయించుకున్నారనుకోండి సూపర్ ఉంటారనమాట. శారీ కలర్ చెప్పి ఇలా సేమ్ యాజ్ it is చేసి ఇవ్వండి అంటే వెంటనే చేసి ఇచ్చేస్తారండి తను. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే బ్లాక్ అంటేనే మనకి నార్మల్ గానే ఎక్కువ ఇష్టం కదా. సో దానికి ఇలా సిల్వర్ కలర్ బార్డర్ వేయడం వల్ల మంచి లుక్ అన్నది సింపుల్ గా నీట్ గా ఉందన్నమాట. ఈ శారీస్ కూడా ఇప్పుడు సేల్ చేస్తారు. కొన్ని శారీస్ అయితే మీకు చూపిస్తాను.
ఇది మాత్రం వచ్చిన గాంచి ఐసీయూలో అరిచినట్టు అలా కేకేయమని అత్తానే ఉంటుంది.
వర్క్సే కాదండి, శారీస్ కూడా సేల్ చేస్తున్నారని ఇప్పుడే తెలిసింది మాకు.
<chuckles>
కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ కి 500 అంటే శారీ ఫుల్ జార్జెట్ ఎంత స్మూత్ గా ఉందో చూడు, ఎంత స్మూత్ ఉందో, లైట్ వెయిట్ కూడా మంచి భలే ఉంది బుజ్జి.
హ్మ్. నాకు అర్థమైపోయింది ఒకటో రెండో ఏస్తాను.
కలర్ కాంబినేషన్ ఇది చాలా బాగుంది బుజ్జి.
హ్మ్. ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి డైరెక్ట్‌గా తీసుకోవచ్చు. మామూలుగా అయితే మీకు కనిపిస్తున్న నెంబర్‌కి వాట్సాప్‌లో మెసేజ్ పెట్టండి.
ఆన్లైన్ లో కూడా
ఈజీగా తీసుకుంటారు, పంపించేసుకోవడం. మీరు ఎక్కడున్నా సరే కొరియర్ చేసేస్తారు.
అప్డేట్స్ కూడా వస్తాయి, స్టేటస్ లో కూడా పెడతారు తను.
హ్మ్.
మీరు ఎవరికన్నా కావాలంటే పార్టీ వేర్ శారీస్ కూడా,
హ్మ్.
క్లాత్ కూడా చాలా బాగుంది, మెటీరియల్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని, ఒకలా అయితే లేవు
ఇది భలే ఉందా! షూట్‌కైతే భలే ఉంటది.
కదా,
షూట్‌లకైతే భలే ఉంటది.
చాలా డిఫరెంట్ గా ఉంది. ఏ కలర్ అని అడిగితే చెప్పడానికి కూడా కష్టమే.
<chuckles>
కొంచెం ఫ్యాన్సీ వేర్, పార్టీ వేర్.
హ్మ్.
ఇది కూడా 500 అంట.
<chuckles>
సో ఎంత బాగుందో శారీ అసలు. ఇవి కొంచెం పట్టు స్టైల్ శారీస్ అన్నమాట.
హ్మ్.
బాగుంది. ఇది డ్రెస్ కుట్టించుకున్నా భలే ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
బాగుంటది. 600 అంట. అందులోనే ఇంకొక కలర్.
సూపర్. ఈ డ్రెస్ తీసుకుని డ్రెస్ కుట్టించుకుంటే భలే ఉంటుంది. సరిగా స్టిచ్ చేసే వాళ్ళు ఉండాలి కానీ.
చాలా బాగుంటాయి.
అవును, తనే స్టిచ్చింగ్.
స్టిచ్చింగ్ కూడా ఈవిడే చేస్తున్నారు కదా. ఇదే శారీ తీసుకొని నాకు పళ్ళు పార్ట్ ఇలా యోక్ పార్ట్ కింద కావాలి, శారీ అంతా కూడా కిందన ఫ్రాక్ లాగా కావాలి అనేసి అంటే హ్యాపీగా తనే స్టిచ్ చేసేస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే దానికి మ్యాచింగ్ అయ్యే చున్నీ కూడా తనే వెళ్ళి మరీ పర్చేస్ చేసి తీసుకొచ్చేస్తారు.
సెట్ మొత్తం రెడీ చేసి ఇచ్చేస్తారు.
సెట్ మొత్తం రెడీ చేసి మనం డైరెక్ట్ గా ఇంకా ఇంటికి రాగానే వేసేసుకోవచ్చు, అలా ఉంటది అనమాట.
<chuckles>
ఇప్పుడు అసలే సమ్మర్ కదండి, కాటన్ డ్రెస్సెస్ అన్నమాట.
అవి ఎంత? అవి
చాలా బాగున్నది క్లాత్. ఈ స్టిచ్ చేయించుకోవాలి.
రెడీమేడా మళ్ళీ స్టిచ్ చేసుకోవాలా?
ఇందులో చున్నీ, ప్యాంటు మొత్తం టోటల్ సెట్ అంతా కూడా ప్యూర్ కాటన్ వచ్చింది.
ఎంత కాస్ట్ అవి? ఇప్పుడే తెలిసిన తాజా సమాచారం, డ్రెస్సుల యొక్క కాస్ట్.
ఇంత ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉన్న డ్రెస్సులు 550 రూపీస్ అంటండి కాస్ట్. చున్నీ కూడా దీంట్లో కాటన్ వచ్చింది, ఇదిగోండి. చున్నీ కూడా కాటనే, ప్యాంట్ కూడా కాటనే. ఇది నెక్ డిఫరెంట్గా ఇచ్చాడు బుజ్జి. ఇది స్టిచ్చింగ్ కూడా మనకి ఇలా సైడ్ నుంచి వస్తుంది, ఇలా ఇది నెక్ ఇలా వస్తుంది.
బాగుంది.
ఇక్కడ నుంచి మనకి ఇలా థ్రెడ్స్ వచ్చి, ఇగో థ్రెడ్స్ ఇక్కడ థ్రెడ్స్ వచ్చి వస్తుంది అనమాట.
బాగున్నా.
ఇది చున్నీ ఏమో ఇది వచ్చింది. ప్యాంట్ ఇది, చున్నీ దీనికి ఇలా వచ్చింది.
Silk type.
చున్నీకి కూడా మళ్ళీ బార్డర్
<chuckles> 550కి.
550కి. ఇంకో డిఫరెంట్ మోడల్లో ఉంది. దీనికి నెక్ పార్ట్లో ఇలాగా స్టోన్స్ తోటి బటన్స్ లా వచ్చాయి. ప్యాంట్ చున్నీ కూడా కాటన్ దీనికి.
బాగుంది.
ఇది డిఫరెంట్ గా ఉంది మళ్ళీ. ఇంకా చాలా ఉన్నాయి చూపించాలంటే బోల్డ్ ఉన్నాయి, కానీ నేను ఇక్కడ ప్రెసెంట్ నేను చూపించగలిగినవే నేను చూపిస్తున్నాను. ఇంకా చాలా అయితే ఉన్నాయి. క్వాలిటీ కూడా సూపర్ గా ఉన్నాయి. ఈ ప్రైస్ కి రావడం అంటే చాలా గొప్పే. నేనైతే కావాల్సిన బ్లౌజులు, వాటికి వర్క్లు అన్నీ అయితే తనకు చెప్పేశాను. అన్నీ ఓకే అన్నారు. నేను ఏ టైంకి కావాలంటే మా సెలబ్రేషన్స్ ఇలా ఉన్నాయి, సో సర్టెన్ టైంకి కావాలంటే ఆ టైం కల్లా ఇచ్చేస్తానండి, మీరు ఏం కంగారు పడద్దు అని అయితే నాకు హామీ ఇచ్చేశారు. అన్ని వర్క్స్ గురించే చెప్పాను కదా, నేనైతే ఇప్పుడు ఈ డ్రెస్ కూడా తీసేసుకున్నాను.
<chuckles>
యాక్చువల్గా నేను వచ్చిందైతే వర్క్స్ కోసం అయితే వచ్చాను, బట్ మనకైతే ఇది నచ్చింది. యాక్చువల్గా ఈ మోడల్ నచ్చింది. నేను ఇందులో కలర్స్ నాకు చూపించండి, నేను కలర్స్ తీసుకుంటాను అంటే చూపిస్తా అన్నారనమాట. భీమరాజు గారికి కూడా ఈ మోడల్ అయితే నచ్చిందంట. ఈ టైప్ నీకు లేదు కదా, ఇది తీసుకో అన్నారు. అందుకని నేనైతే ఈ డ్రెస్ మోడల్ని అయితే కాపీ చేస్తాను వేరే కలర్తో.
కంప్యూటర్ వర్క్స్ చాలా మంది చేస్తారు. ఆ వర్క్ చేసాడు కదండి, ఫినిషింగ్ ఉండాలి మెయిన్. వర్క్ మనం చేసేది ఏమి ఉండదు, అక్కడ రీల్స్ పెట్టి మన మోడల్ అది సెలెక్ట్ చేసి అక్కడ ఇచ్చేస్తే వర్క్ కంప్యూటర్ చేసేస్తుంది. కాకపోతే వర్క్ చేసిన తర్వాత ఫినిషింగ్ వర్క్ ఉంటుంది చూసారా, ఆ ఫినిషింగ్ వర్కే మెయిన్ అనమాట అండి. కొన్ని కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ ఏంటంటే మనం సరైన ఫినిషింగ్ చేస్తే మగ్గం వర్క్ చేయించుకున్నంత బాగుంటుంది అనమాట. ఫినిషింగ్లోనే ఉంటుందండి మెయిన్ అంతా కూడా.
ఇది హెవీ వర్క్. మనకి నార్మల్గా స్టిచ్ అది కుట్టేసిన తర్వాత అదే వర్క్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది. ఇతను ఏం చేస్తారంటే ఇక్కడ థ్రెడ్స్ అవి ఉన్నాయి చూసారా, ఈ థ్రెడ్స్ అంతా కూడా కట్ చేసి మళ్ళీ దీనికి అంతా కుందన్ వర్క్ చేసి బీడ్స్ కావాలన్న వాళ్ళకి ఈ ప్లేస్ లో బీడ్స్ కూడా వేసి అవన్నీ చేసిస్తారనమాట.
ఆ! హ్మ్. హ్మ్.
ఏవైతే థ్రెడ్స్ ఉంటాయి కదా, థ్రెడ్స్ ఎడ్జ్కి ఎంత ఎడ్జ్ కట్ చేస్తే అంత ఫినిషింగ్ వస్తుంది. చాలా మంది ఆ థ్రెడ్స్ అన్నవి వదిలేస్తూ ఉంటారు. అంటే ఈవిడ మాత్రం ఆ ఫినిషింగ్ కే మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తారు.
మీరు కూడా చేయించుకోవాలంటే నేను డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. కాకినాడలో ఉండే వాళ్ళైతే డైరెక్ట్‌గా వచ్చి చేసుకోవచ్చు. లేదు అంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్‌కి కాల్ చేసి కానీ కాంటాక్ట్ అయ్యండి కానీ డీటెయిల్స్ తెలుసుకొని చేసుకోవచ్చు. అలాగే మీరు కాకినాడలో లేకపోయినా వేరే వేరే చోట్ల ఉన్నా పర్లేదండి. ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే అనమాట. కావాలంటే మీకు కొరియర్ వేసేస్తారు. లేదు వేరే స్టేట్ అయినా సరే కొరియర్ అయితే వేసేస్తారనమాట. ఇంకా అంతా ఆన్లైన్ వచ్చిన తర్వాత అంతా వాట్సాప్‌లోని వీటిలో ఇన్‌స్టాగ్రామ్‌లోని సరే తెలిసిపోతుంది కదండీ. ఫోటోలు తీసేయడం, నాకు ఇలా కావాలంటే అలా తయారు చేసి యాజ్ it is దింపించేద్దనమాట ఈ సిస్టర్.
ఇంకొకటి ఏంటి అంటే శారీ ఫోటో పెడితే చాలు బ్లౌజ్ కూడా తనే
స్టిచ్ చేస్తే డ్రెస్ కూడా చేస్తారేమో కదా!
డ్రెస్సెస్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. బ్లౌజెస్ కూడా మెయిన్ ఏంటి అంటే శారీ పిక్ పెడితే చాలు, పంపించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సేమ్ ఇక్కడ అదే మెటీరియల్ తను తీసేసి మంచి క్వాలిటీ కావాలంటే మంచి క్వాలిటీ, లేదండి మేము రెగ్యులర్ వేర్ కావాలి అంటే రెగ్యులర్ వేర్కి సంబంధించిన తీస్తున్నారు. ఏదేమైనా సరే మంచి క్వాలిటీగా అయితే ఇస్తారనమాట.